ఒక ఐదు రోజుల కింద ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్తో ఆయన తాగి చనిపోవడం జరిగింది చేనులో. అది చూసుకోలేదు. ఐదు రోజులు అయిన తర్వాత వాళ్ళకు డెడ్ బాడీ దొరికింది. నిన్న సాయంత్రం తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ అంటే పోస్ట్ మార్టం దీంట్లో పెట్టడం జరిగింది. ఇక్కడ వాళ్ళు డాక్టర్స్ అడిగితే రేపు పొద్దున్న పది గంటలకంతా, ఎందుకంటే సాయంత్రం ఐదు గంటలు అయిన తర్వాత పోస్ట్ మార్టం చేయరు, మార్నింగ్ నైన్ నైన్కు స్టార్ట్ చేస్తారు. ఏ డ్యూటీ డాక్టర్ ఉంటే వాళ్ళు చేయాల. ఇక్కడ ఎట్లయిపోయిందంటే ఏదో ఒక డాక్టర్ అంట ఆడోళ్ళని దొబ్బుతారంట, వెళ్ళిపోతారా లేదా కర్రలు తీసుకుపోండి అని చెప్పి. ఈ హాస్పిటల్ ఉండేది, ప్రభుత్వ హాస్పిటల్ ఉండేది బీదవాళ్ళ కోసము. ఇది ఆదోని డివిజన్, దాదాపు ఆదోని పెద్ద హాస్పిటల్ ఇది. ఇది ఒకప్పుడు యాభై పడకల హాస్పిటల్, ఈ రోజు మూడు వందల యాభై పడకల హాస్పిటల్ అయింది. ఎందుకైందంటే ప్రభుత్వ government hospital, government medical college Jagan గారు ఉన్నప్పుడు దాదాపు నాలుగు వందల ఎనభై ఆరు కోట్లతో అది శాంక్షన్ చేయడం, ఫౌండేషన్ వేయడం జరిగింది. మరి ఆయన నలభై కోట్లు శాంక్షన్ చేసినాడు, అందులో కాంట్రాక్ట్ అరవై కోట్లు వర్క్ చేసినాడు. ఈ రోజు దీన్ని ఇండియన్ మెడికల్ కౌన్సిల్ దాంట్లో మూడు వందల యాభై సీట్లు ఎందుకు తేవడం జరిగిందంటే ఉంటేనే మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇస్తారని చెప్పి చెప్పడంతో వాళ్ళు ఢిల్లీ పోయి పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. నేను ఆ రోజు కాంట్రాక్ట్ అంటే కాంట్రాక్ట్ దగ్గర పనిచేసినటువంటి ఒక మేనేజరు మేము పిలిపించినాము ఇక్కడ హాస్పిటల్లో. ఆ రోజు కొంతమంది మీడియా వాళ్ళని పిలిపించి హాస్పిటల్ అంతా తిరిగి అయిన తర్వాత ప్రభు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి medical college, Adoni medical college P P P public private policy అని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి అప్పచేయడం జరిగింది. దానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఆదోనిలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలతో ఈ ఆదోని మెడికల్ కాలేజ్ మాత్రం ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళు అక్కడ ఆదోని నుంచి తరిమి తరిమి కొట్టడానికి కూడా మేము విద్యార్థి సంఘాల నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆలోచించి పెద్ద డివిజన్ ఇది. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఉంటే ఫ్రీ సీట్స్ వస్తాయి, చదువుకుంటారు. ఈ రోజు ఒక సీట్ కావాలంటే రెండు కోట్లు డిమాండ్ మెడికల్ ఎంబీబీఎస్ కు రెండు కోట్లు ఎక్కడి నుంచి తెస్తారండి? ఈరోజు చదువుకో కూలీ నాలీ చేసి కార్మికులు, కర్షకులు, రైతులు, చిన్న చిన్న వాళ్ళంతా ఈరోజు చదువుకునేది మెడికల్ డాక్టర్ కావాలని కలల కంటే కలలు నెరవేరు. చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకోండి, ఆదోని మెడికల్ కాలేజ్ మాత్రం ప్రైవేట్ పరం చేయొద్దండి, ఇది ప్రభుత్వ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గా ఉండాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అలాగే నిన్నటి నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బీద వాళ్ళు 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 చెప్తున్నారు ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టుకున్న ఆటోలకు దానికని. వాళ్ళు చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు ఈ రోజు ఇంత ఎండలో రెండు గంటల వరకు వాళ్ళు సతాయిస్తున్నారంటే హాస్పిటల్లో ఎంత బాధ అవుతుంది అంటే బాధ అవుతుంది. నాకు అర్ధ గంట కింద మూడు ఫోన్లు వచ్చినాయి. నేను ఆరేకల్ ఎమ్నూరు పోవాలి, ఆరేకల్ నుంచి వాపస్ వచ్చిన, ఇంత ధర్నా చేస్తున్నామంటే మా ప్రకాష్ జైన్ గారు వచ్చినారంటే నేను ఒకటే చెప్తున్నా, ప్రకాష్ జైన్ అయితే దేవిశెట్టి ప్రకాష్ నా ఇప్పుడు కాదు, మనం మా ఇద్దరు ఎనభై నుంచి ఆయన ఎనభై మూడులో ఎమ్మెల్యే అయినాడు. అది ఏదో అప్పుడు ఆయన చేసినటువంటి పద్దెనిమిది నెలల్లో ప్రజల్లో మంచి అభిప్రాయం పడింది, మంచి వర్కర్ అని చెప్పి.
ఆయన వచ్చినా అంటే నేనున్నట్లే అని చెప్పి నేను స్పీడ్గా రావడం జరిగింది. ఇక్కడ చూస్తే అప్పుడే పిఎం జరిగింది, డాక్టర్ గారు పిఎం చేసినారు. వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్లకంతా ఒకటే కోరుకుంటున్నా, డిమాండ్ చేస్తున్నా, మీరు బీద వాళ్ళని సతాయిద్దండి. బీద వాళ్ళని సతాయిస్తే మాత్రం అర్ధరాత్రి కూడా మేము మీ కళలు వస్తామని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఆలోచించేయండి, చిన్న చిన్న దానికి రెఫర్ టు కర్నూలు అంటారు. అవి ఇడిచిపెట్టండి, ఇడిచిపెట్టండి. ఇంత పెద్ద హాస్పిటల్ ఇన్ని కోట్లు ఖర్చు పెడతారు ప్రభుత్వాలు, మరి ఎందుకండి రెఫర్ టు కర్నూలు అంటే ఇక్కడ లేదా? దాదాపు ఒకప్పుడు పద్మూ ఇరవై ఆరు మంది డాక్టర్లు ఉండేది, నూట ఇరవై మంది డాక్టర్లు అయినారు. ఇప్పుడు ఉండేది డెబ్బై మంది ఉంది, మళ్ళీ పదమూడు పద్నాలుగు మందికి వచ్చింది డాక్టర్లు. ఆలోచించేయండి. ప్రభుత్వ ఆసుపత్రి యాభై పడకల ఆసుపత్రి మూడు వందల యాభై పడకల ఆసుపత్రి అయింది ఆదోనిలో. ఆదోని డివిజన్ చాలా పెద్దది, చాలా బీద వాళ్ళు, రైతు, మన డివిజన్ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది రైతులే. విలేజెస్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకుని రావాలంటే ఎంతో కష్టము. ప్రభుత్వ ఆసుపత్రి ఉందని చెప్పి కొన్ని కోట్లు, కొన్ని లక్షల కోట్లు మెడికల్ మెడిసిన్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ పోతున్నాయి అవి? దానికో బీద వాళ్ళకి సాయం చేయండి. డాక్టర్ గారు, పేషెంట్ మీరు మీరు దేవుడు ఉన్నట్ల, దేవుడు ఎక్కడున్నారు కానీ దేవుడు అక్కడ ఉంటాడు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ దేవుడు మీరే. ఏ పేషెంట్ వచ్చినా వాళ్ళని నవ్వుకుంటా మాట్లాడండి, నవ్వుకుంటా ఇంటికి పంపించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను డాక్టర్ గారికి. ఈ రోజు పొద్దున కూడా ఏదో డాక్టర్ లేడీస్ దొబ్బుతున్నారంట, మీరు వెళ్ళిపోతారు లేదా వెళ్ళిపోతారు లేదా, అలాంటి డాక్టర్ల పైన మేము నిజంగా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం. ఏది ఎక్కడ ఎంబీ మన డిఎంఎస్ఓ కానీ కలెక్టర్ కానీ కనుక సబ్ కలెక్టర్ గారు కానీ మేము రిపోర్ట్ చేస్తాం, చేయడం జరుగుతుంది. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని బీద సతాయిద్దండి, ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం అని డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman Adoni.
ఇది ప్రభుత్వ ఆసుపత్రి. ప్రభుత్వ ఆసుపత్రి అంటే పేద ప్రజలకు దేవాలయం లాంటి ఆసుపత్రి. అలాంటి దేవాలయంలో వాళ్ళు ఏదో నిన్న చనిపోయి ఐదు దినాలు అయింది, ఆ బాడీ కుళ్ళిపోయింది. కుళ్ళిపోతే సాయంకాలం తెచ్చారు. సాయంకాలం తెచ్చిన తర్వాత రేపు ఉదయం పది గంటలకి మేము ఆపరేషన్ చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. సరే అని వాళ్ళు కాసుకోవడం జరిగింది. ఈ విషయంలో ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నారని చెప్పి విచారిస్తే అక్కడ పోస్ట్ మార్టం చేయడం లేదు అని చెప్పి ధర్నా చేయాలంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్ వచ్చి ఈరోజు డ్యూటీ డాక్టర్ ఎవరు ఉన్నారో ఆ డ్యూటీ డాక్టర్కి ఫోన్ చేయడం జరిగింది పద్మకుమార్ గారికి. సార్ ఇమ్మీడియట్గా రండి, ఆపరేషన్ చేసి పోస్ట్ మార్టం చేసి ఇచ్చేయండి అని చెప్తే వస్తున్నా, ఇప్పుడు ఐదు నిమిషాలు వస్తున్నా అని చెప్పారు. కర్నూలుకు ఎందుకు రెఫర్ చేశారంటే అది బాడీ డీకంపో డీకంపోజ్ అయినందుకు అక్కడ పోవాలి అది అంటే అవన్నీ కాదు సార్, ఇక్కడ చేయండి, వాళ్ళు పేదవాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు అని చెప్పడంతో ఆయన ఇమ్మీడియట్గా రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత పోస్ట్ మార్టం చేసి ఈరోజు బాడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లోనే ఈ రకమైన కార్యక్రమాలు జరిగితే ఈ హాస్పిటల్ని ప్రైవేట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన ఉంది. ఇంకా రేపు ప్రైవేట్ చేస్తే దీనికంటే అధ్వానం ఉంటుంది. ఇది ఏదో అపోలో హాస్పిటల్కి ఇవ్వాలని చెప్పి ఈ హాస్పిటల్ని తీసుకుపోయి అక్కడ వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ మూడు వందల యాభై బెడ్లు హాస్పిటల్ మేము పాస్ చేసాము. మేము మేము ఉన్నప్పుడు దీనికోసం పోరాడి మూడు మూడు వందల యాభై బెడ్ల హాస్పిటల్ వచ్చింది. మూడు వందల బెడ్ల హాస్పిటల్ వస్తే ప్రజలు ఏమనుకున్నారు, కార్డియాలజిస్టు, యూరాలజిస్టు, లెప్రాలజిస్టు ఇవన్నీ డాక్టర్లు ఇక్కడ వస్తారు, మనకు బాగుంటుందని చెప్పి అనుకున్నారు. అయితే ఈ తరుణంలో ఆ మెడికల్ కాలేజ్ బంద్ కావడము, దాన్ని షిఫ్ట్ చేయడము, ఎక్కడో ప్రైవేట్ చేయడం అనేది ఇది కాదు. ఇది రాయలసీమ ప్రాంతంలో ఐదు నియోజకవర్గాలకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ ఆదోని. ఏమి జరిగినా ఈ చుట్టుపక్కల ఏ యాక్సిడెంట్ జరిగినా, ఏదో అపాయం వచ్చినా ఈ హాస్పిటల్ వస్తారు కనుక ఈ దీన్ని ఇమ్మీడియట్ గా ప్రైవేట్ చేయకుండా ప్రభుత్వం వెంటనే ఏవైతే పోస్టులు క్యాన్సిల్ చేశారో రెండు వందల పోస్టులు, ఇక్కడ ఉండే హాస్పిటల్ డాక్టర్ పోస్టులు కూడా క్యాన్సిల్ చేసి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వెంటనే ఫుల్ స్ట్రెంత్ గా డాక్టర్ని ఇక్కడ అపాయింట్ చేసి ప్రభుత్వము దీనిపైన స్పందించాలి. అలాగే ఎమ్మెల్యే కూడా స్పందించాలి. ఇది కేవలం మాటలతో ఎమ్మెల్యే చేసేది కాదు. ఇది మీరు కేవలం హాస్పిటల్కి వచ్చి దీన్ని సందర్శించి ఇది ఎందుకు ప్రైవేట్ చేస్తున్నారు, దీన్ని క్యాన్సిల్ చేసి మీరు అసెంబ్లీలో అన్ని రకాలుగా మాట్లాడిన అంటున్నారు కదా, దీన్ని కూడా అసెంబ్లీలో మాట్లాడి ఇది ప్రైవేట్ చేయవద్దు అని చెప్పి మీ వాయిస్ అసెంబ్లీలో వినిపించి మెడికల్ కాలేజీని ఇమ్మీడియట్ గా ప్రభుత్వమే చేపట్టాలని చెప్పి నా డిమాండ్. నా ఈ ఈ రకంగా చేయడం వలన సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఫండ్స్ పన్నెండు కోట్లు ఇచ్చి అంత అభివృద్ధి చేసిన తర్వాత ప్రైవేట్కి ఇస్తే ఇది సమంజసం కాదు. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని ఆలోచన చేసి వెంటనే ఇది విరమించుకొని ఆదోనిలో ప్రభుత్వ హాస్పిటల్ ఎలా ఉందో అలాగే నడపాలని చెప్పి మా డిమాండ్. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
నిన్న నిన్న నుంచి అడుక్కుంటున్నాము.
बोलता नहीं साहब, खाने भी नहीं खाए दो दिन है। हमें भी साना है इधर। రెండు రోజులు సార్, రెండు రోజులు ఆయా ఏమైనా ప్రభుత్వం పట్టించుకుంటుందా? రెండు రోజులు ఆయా సార్, కూలీలు అన్ని సార్లు బాగా పట్టించుకుంటున్నారు, లేదని వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటున్నారు, కానీ డాక్టర్లు పట్టించుకోవాలి.
నేను పట్టించుకున్నాను కదా.
కరెక్టే సార్, లేదని వాళ్ళు.
కదా.